Hi, welcome to our channel. ఈరోజు మీ అందరికీ ఒక మంచి వీడియో తీసుకొచ్చానండి. ఈ వీడియో అందరికి యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. ఏంటంటే, మనం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఒక విషయం చెప్పేవారు కదండి, అన్ని నదుల్లో కల్లా పెద్ద నది మహానది అని చెప్పి. అది ఎక్కడుందంటే ఒడిస్సా రాష్ట్రంలో హిరాకుడ్ అనే ప్రాంతంలో ఉందండి. ఇక్కడ ఈ మహానదిపై డ్యామ్ నిర్మించారు, దాన్ని హీరాకుడ్ డ్యామ్ అని పిలుస్తారు. అలాగే పవర్ ప్రాజెక్ట్ కూడా ఉందండి ఇక్కడ. అలాగే ఈ నదికి సంబంధించి మ్యాప్ కూడా అక్కడ ఉందండి. ఒక మ్యూజియంలా పెట్టారు. ఆ మ్యూజియంలో ఆ నదికి సంబంధించిన మ్యాప్ అండ్ ఫొటోస్, అంటే ఇది నిర్మాణంలో అప్పట్లో ఎలా నిర్మించారు అండ్ మొత్తం ఫుటేజ్ అంతా ఇక్కడ ఉందండి. మేము ఆ ఫుటేజ్ అంతా ఒక వీడియో రూపంలో కలెక్ట్ చేసాము. ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను చూడండి, దానికి సంబంధించిన ఫుటేజ్ అంతాను. మీకు కానీ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this.